Hi friends, welcome to my channel. నేను మీ సునీతానండి. ఈరోజు బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్పబోతున్నాను. బొబ్బట్ల ఇది అందరికీ తెలిసిన డిషే కదా, ఇంకేంటి చూసేది అనుకుంటున్నారు కదా. మామూలుగా మనం బొబ్బట్లు పూర్ణాలతోనూ లేదంటే కొబ్బరి ఉండలతోనూ చేసుకుంటాం. కానీ నేను బ్రెడ్ హల్వాతో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పేరు కొత్తగా ఉంది కదా, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీ ఇంట్లో ఎప్పుడైనా బ్రెడ్ మిగిలిపోతే కనుక ఇలా ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది. పిల్లలతో సహా అందరూ తింటారనమాట. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా, వచ్చేయండి మరి వీడియోలోకి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మనం గోధుమ పిండి తీసుకోవాలి. మామూలుగా మైదాతో చేసుకుంటాం, కానీ గోధుమ పిండి మంచిది కాబట్టి నేను గోధుమ పిండితో తీసుకుంటున్నా. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు రవ్వ, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడంత సాల్ట్. నేను కలర్ కోసం పసుపు వేసుకున్నానండి, ఇష్టం అయితే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మంచిది కాదు కాబట్టి అవాయిడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సేమ్ మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో ఇది కూడా అలాగే కలుపుకోవాలి. కానీ చపాతీ పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటాం, ఇది కొంచెం లూజ్గా మాత్రమే కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. చేతికి కొంచెం అతుక్కునేలాగా కొంచెం లూజ్గా మనం దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి బొబ్బట్టు అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. గట్టిగా మాత్రం కలుపుకోవద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మనం దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుంటే పిండి అంతా కూడా ఆయిల్ కొంచెం అబ్జర్వ్ చేసుకుని పిండి సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఆ తర్వాత కప్పు వరకు నేను గోధుమ పిండి తీసుకున్నాను కదా, దానికి ఒక 5 వరకు బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలండి. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సైడ్స్ ఎడ్జెస్ కూడా కట్ చేసుకోకర్లేదు, దాంతోనే మనం వేసేసుకోవచ్చు అన్నమాట. ఇదన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని జీడిపప్పులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నేతిలో మనం జీడిపప్పును వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు నచ్చితే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను జీడిపప్పు ఒకటే వేసుకున్నాను. ఆ తర్వాత అదే నేతిలో ముందుగా మనం ఫైన్గా పౌడర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ బ్రెడ్ పౌడర్ అంతటినీ కూడా ఇందులో వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీరు దీని మీద స్టవ్ మీద పెట్టేసి ఏదో పని ఉందని చెప్పి పక్కనకి వెళ్ళారా ఇంకంతే, మాడిపోతుంది. ఖచ్చితంగా మనం దగ్గరుండి దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా నేతిలో వేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మాత్రం వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఆ హీట్కి మాడిపోతుంది అనమాట. బ్రెడ్ కదా చాలా ఫాస్ట్గానే వేగుతుంది. ఇదంతా వేగడానికి కనీసం ఒక 10 మినిట్స్ అయినా పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నాం కదా, కలుపుతుండగానే కలర్ మారిపోతుంది.
కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం మెల్లిగా కలుపుతూనే ఉండాలండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి రావాలన్నమాట. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇది పక్కన పెట్టుకుని స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని నేను కప్పు గోధుమ పిండికి కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం మనకి ముద్రపాకం లేతపాకం అదే అవసరం లేదు. ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని బెల్లం కరిగేంత వరకు మాత్రమే స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుందండి. బెల్లం కరిగిన తర్వాత ఇదిగో నాకు కరిగిపోయింది కదా, ఇలా దీన్ని ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్లో స్ట్రైనర్తో మనం ఈ బెల్లం వాటర్ అంతటిని కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. అప్పుడు డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి కదా. ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో గరిటతో తిప్పుతూ ఉండాలన్నమాట. మనం సేమ్ బ్రెడ్ హల్వా అయితే మామూలుగా మనం పంచదారతో చేసుకుంటాము. ఈ బొబ్బట్టుకు వచ్చేసి నేను బెల్లంతో చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడేంత వరకు కూడా స్లోగా మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలిసిన దాంట్లో మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ ఇది కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే తినేటప్పుడు మనకి అక్కడక్కడ తగులుతూ నోటికి క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కూడా కలుపుకొని బాగా చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టుకుని కొంచెం చల్లారిపోయిన తర్వాత మనం వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకుని పెట్టుకోవాలి. మీ ఇష్టం, మీరు ఏ సైజులో కావాలన్నది మీ ఇష్టం. నేను ఈ సైజులో చేసుకున్నాను. మా బాబు అయితే బొబ్బట్టు చేయకుండానే ఈ లడ్డూలో ఒక 2-3 లాగించేసాడు. వాడికి అంత టేస్టీగా అనిపించి తినేశాడు. ఇప్పుడు మనం సేమ్ బొబ్బట్టు ఏ ప్రాసెస్లో అయితే చేసుకుంటామో అదే ప్రాసెస్లో చేతికి నెయ్యి రాసుకుని ఈ గోధుమ పిండిని మనం తీసుకుని ఇలాగా అప్లై చేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే గోధుమ పిండి సాగదు, కానీ మన ఆయిల్లో కొంచెం హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నాం కాబట్టి ఇది బాగా సాగుతుంది. తర్వాత దీని లోపల మనం ఈ లడ్డూని పెట్టి, బ్రెడ్ హల్వా లడ్డూని పెట్టి మనం ఇలా రౌండ్గా చేసుకొని సేమ్ బొబ్బట్లాగే చేతితో అదుముకోవాలి. ఇలా అదుముకుంటే జీడిపప్పులు ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకోండి, గట్టిగా మరీ ప్రెస్ చేసేయద్దు. గట్టిగా ప్రెస్ చేస్తే హల్వా అనేది బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఎడ్జెస్ అన్నీ కూడా కరెక్ట్గా చూసుకుంటూ, కొన్ని కొన్ని చోట్ల పూర్ణం మధ్యలో ఉండిపోతుంది, కొన్ని కొన్ని చోట్ల విడిగా వచ్చేస్తుంది. అలా రాకుండా ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకుని రెండు వైపులా కూడా బొబ్బట్టుని మనం లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అది ఏమవుతుందంటే గోధుమ పిండి కదా, బాగా రోస్ట్ అయిపోయి గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో మనం నెయ్యి వేసుకుంటూ సేమ్ బొబ్బట్టు లాగానే అటు ఇటు కూడా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో మనం దీన్ని కాల్చుకోవాలి. ఇది మీరు కనుక ట్రై చేసి పెట్టండి, మీ ఇంట్లో అందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. నేను ఫస్ట్ టైం చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో పిల్లలందరికీ కూడా బాగా నచ్చింది అనమాట. చాలా త్వరగా కూడా అయిపోతుంది. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగుందో కదండి, టేస్ట్ కూడా అలానే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇలా వన్ బై వన్ కూడా కాల్ చేసుకుని ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుని పైన నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీకు వీడియో నచ్చింది కదా, నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. బ్లాక్గా ఉందనుకుంటున్నారు కదా, కానీ ఇది మనం బెల్లంతో చేసాం కదా, అందువల్ల అలా ఉంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.